ఆగస్టు పదిహేనున భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఎన్సీసీ విద్యార్థులు సబ్ కలెక్టర్కు గౌరవ వందనం ఇచ్చి జాతీయ పతాకాన్ని ఆవిష్కరింపజేశారు. అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించారు. తర్వాత సబ్ కలెక్టర్ విద్యార్థులకు మిఠాయిలు పంచి మన దేశ స్వాతంత్రం ఎలా వచ్చిందో, స్వేచ్ఛ కోసం ఎంతమంది వీరులు పోరాడారో వివరించారు. పరాయి పాలన నుంచి దాస్య శృంఖలాలను తెంచుకొని స్వేచ్ఛ వాయువులతో భరతమాత స్వయం పాలన దిశగా అడుగులేసి డెబ్బై తొమ్మిదేళ్లు గడిచిపోయాయని పేర్కొన్నారు. త్యాగ నిరతతో ఎందరో అమరవీరులు, దేశభక్తులు చేసిన ఆత్మార్పణలు మహోన్నతమైనవని సబ్ కలెక్టర్ ప్రశంసించారు. ఈ సందర్భంగా దేశ స్వాతంత్ర్యం కోసం సాగిన బలిదానాలు, త్యాగాల చరిత్రను ఆయన స్మరించుకున్నారు. స్వాతంత్ర సమరాన్ని నిరాయుధ శాంతియుత పద్ధతిలో మహాత్మా గాంధీ నడిపారని కొనియాడారు. అహింసా పద్ధతిలో నడిచిన దేశ స్వాతంత్ర పోరాట కార్యాచరణ స్ఫూర్తి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సాగిన ఉద్యమంలో ఇమిడి ఉందని సబ్ కలెక్టర్ చెప్పుకొచ్చారు. జాతీయ ఆత్మగౌరవం, స్వయం పాలన కోసం చేసిన త్యాగాలు దుర్వినియోగం కావడం చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బంది, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థినులు, ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది, కమలా స్కూల్ ఎన్సీసీ విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ అందరికీ ఈరోజు స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో అలాగే మన మన ఈరోజు మన seventy ninth seventy nine years నుంచి మనం స్వాతంత్రం వచ్చింది కాబట్టి దాన్ని సందర్భంగా గుర్తుంచుకుంటూ మన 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 స్వతంత్ర స్వతంత్రంలో వరల్డ్ లీడర్స్, మన లీడర్స్, మన నేషనల్ లీడర్స్, లేకపోతే అందరూ మహాత్మా గాంధీ గారు, లేకపోతే మన మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మన జెండా తయారు చేసిన ఆయన పింగళి వెంకయ్య, వాళ్ళందరూ వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకుంటూ మన స్వతంత్ర సందర్భంగా పోల్చుకుంటున్నాము. అలాగే అలాగే మనం మనకి ఫస్ట్ ఫస్ట్ మనకి స్వతంత్ర దేశం వచ్చేది వచ్చింది ఒక ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి మనం ఫస్ట్ మొదటిసారి మొదటిసారి స్వతంత్రం కోసం పోరాడాము. సో అక్కడి నుంచి అక్కడి నుంచి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ప్రతి ఒక్క లీడర్లు ట్రై చేసి ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క స్వాతంత్రం కోసం ట్రై చేశారు. సో వాళ్ళని గుర్తుంచుకుంటూ వాళ్ళని గుర్తుంచుకుంటూ వాళ్ళని మనం వాళ్ళని గుర్తుంచుకుంటూ మనం స్వతంత్రం చేసుకుంటున్నాము. సో అలాగే అలాగే ఇప్పుడు ఈ ముందుగా ఈ మనం ఇప్పుడున్న ముందుగా దేశం దేశాన్ని కాపాడుకో దేశాన్ని కాపాడుకోవాలని మన బాధ్యత. సో ఎటువంటి ఎటువంటి మనకి మనకి చాలా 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 దేశాల్లో మన పక్క దేశాల్లో చూస్తే వాళ్ళకి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా యుద్ధం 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 వచ్చినా కూడా యుద్ధం వచ్చిన తర్వాత కూడా వాళ్ళ దేశాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. అలాగే మన మన భారతదేశం మన భారత ఎంతో ఎంతో చాలా గొప్ప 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 దేశం అది. ఎందుకంటే మనం మన మన అందరం కలిసి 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 మెలిసి ఉంటాము. సో అందుకే అదే ఏదైనా యుద్ధాలు వచ్చినా కానీ మనం మనం ధైర్యంగా నిలబడతాం ముందుకి. సో అండ్ అంటూ అండ్ ఆల్సో ముందుకి మనకి ఆ, ఈ వచ్చే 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 టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి మనం ఒక ఎజెండా పెట్టుకున్నాము. So hundred years complete hundred years of independence complete అవుతుంది కాబట్టి, సో అప్పుడు అప్పుడు మన స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర కూడా స్వర్ణాంధ్ర కూడా మనం టార్గెట్ పెట్టున్నాము. సో అలాగే మన ప్రకాశం జిల్లా కూడా మార్కాపురం మార్కాపురం సబ్ డివిజన్ కూడా డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాము. సో అలాగే అందరికీ మరొకసారి అందరికీ ఆ, స్వతంత్ర దినోత్సవం తె- తెలియజేస్తున్నాం.